ఆదరణ కలిగించే దేవుని మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. మరి బలహీనులు కాక బలవంతులుగా, క్రీస్తు యందు శక్తివంతులుగా, ధైర్యవంతులుగా మీరు నిలబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మీరు దేవుని కుమారులుగా, కుమార్తెలుగా ఉన్న మీరు మరి శక్తివంతులుగా ఉండాలని, సాతాన్ని ఎదిరించే ధైర్యము మరి శక్తిని పొందుకొని మరి ఈ లోకంలో మరి ఉన్న బంధకాలన్నిటి నుండి ఛేదించి మరి శక్తివంతులుగా, బలవంతులుగా నిలబడాలని, బలహీనులు కాక శ్రమయందు మీరు కృంగిపోకుండా, బలహీనులు కాకుండా, సాతాను మరి అటాక్ చేస్తున్నప్పుడు వాటి నుండి మీరు బలహీనులు కాకుండా బలవంతులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అట్టి బలమును శక్తిని మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, అయ్యా, మరి అపవాది తంత్రమును ఎదిరించి మరి శక్తి వల్ల వారుగా నీ బిడ్డలు నిలబడే కృపను అనుగ్రహించండి తండ్రి. అంటే శక్తిని, జ్ఞానమును వారికి దయచేయమని ఏసునామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.